ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా పేరు విక్రమ్, అలాగే తెలంగాణ గాయత్రి పరివార్ కన్వీనర్ శ్రీవాణి అక్క. మేమంతా కూడా గాయత్రి పరివారు. మేము హరిద్వార్ శాంతికుంజ్ గాయత్రి తీర్థ్ హరిద్వార్ నుంచి వచ్చాము. ఇక్కడ మా గురుదేవులు పండిత శ్రీరామ్ శర్మాచార్య, అలాగే మాతాజీ వందనీయ మాత భగవతీదేవి శర్మ, ఆయన గాయత్రి తీర్థ్ శాంతికుంజ్ అనే ఆశ్రమాన్ని హరిద్వార్లో స్థాపన చేశారు. చాలా సంవత్సరాలు తపస్సు చేసి మన భారతీయ సంస్కృతి మరిచిపోయిన తల్లి తండ్రిని ఆయన బయటికి తీసుకొచ్చారు. తల్లి గాయత్రి మాత, గాయత్రి మంత్రం సద్బుద్ధికి సంబంధించింది. తండ్రి యజ్ఞ భగవానుడు, అగ్నిహోత్రం. మంచి గాయత్రి మంత్రం, మంచి పనులు, మంచి ఆలోచనలు, యజ్ఞం, సత్కర్మ, మంచి పనులు, ఈ రెండింటిని బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు మేము సంవత్సరం నుంచి మా గురుదేవుల ఆశ్రమం పెట్టిన తర్వాత 1926లో ఆయన ఒక అఖండ జ్యోతిని వెలిగించారు. ఆ జ్యోతి మీరు వెనక చూడొచ్చు, అక్కడ వేదిక మీద ఉంది. అది ఇప్పుడు వెలిగించబడి 2026కి 100 సంవత్సరాలు పూర్తయింది. ఆయన యువకుడుగా ఉన్నప్పుడు సాధన మొదలుపెట్టి 15 ఏళ్ళు సాధన మొదలుపెట్టి 100 సంవత్సరాలు అవుతుంది. ఆ దీపం వెలిగించి 100 సంవత్సరాలు అవుతుంది. అలాగే ఆ దీపం వెలిగించిన రోజు అంటే ఆయనకు 15వ ఏట ఉన్నప్పుడు మాతాజీ ఆయన ధర్మపత్ని పుట్టింది, ఆవిడ పుట్టి 100 సంవత్సరాలు. వాళ్ళు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు మానవ రూపంలో వచ్చారు. మన యొక్క అంటే వాళ్ళ ఆశ్రమాన్ని స్థాపన చేసి హరిద్వార్లో వాళ్ళ యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే గాయత్రి మంత్రం ప్రతి ఇంటికి వెళ్ళాలి, గాయత్రి మంత్రం అందరూ చేయాలి, అలాగే ప్రతి చోట అగ్నిహోత్రం జరగాలి. అలాగే ఇంకా ముఖ్యమైన సంకల్పం ఏంటంటే మనిషి దేవతగా మారాలి, మనిషి దేవతగా మారాలి, భూమిపైనే స్వర్గం రావాలి అని చక్కగా ఎంత చక్కటి భావన చూడండి. ఎందుకంటే కుటుంబమే తపోవనం అని చెప్పారు మా గురుదేవులు. అందులో భాగంగానే ఈ 100 సంవత్సరాల శతాబ్ది సంవత్సరంలో భాగంగానే మేము గత నవంబరు అంటే నవంబర్లో హరిద్వార్లో సంకల్పం తీసుకొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో 24 108 కుండాలు గాయత్రి మహాయజ్ఞాలు చేయాలని, 108 కుండాల గాయత్రి మహాయజ్ఞాలు చేయాలని సంకల్పం తీసుకొని ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టి ఇప్పుడు కరీంనగర్లో 24వ మహాయజ్ఞం సంపూర్ణమైందండి. ఇక్కడే పూర్ణాహుతి జరుపుకున్నాము. ఇంకా పెరుగుతూనే ఉన్నాయి యజ్ఞాలు. రాబోయేది 2026 జన్మ శతాబ్ది. నెక్స్ట్ 108 కుండాల యజ్ఞం మీకు దగ్గరలోనే జగిత్యాల్లో జరగబోతుంది. ఆ తర్వాత శ్రీకాకుళంలో మందసలో జరగబోతుంది. ఆ తర్వాత డిసెంబర్లో 13, 14, 15 తారీఖుల్లో ఖమ్మంలో జరగబోతుంది. ఈ యజ్ఞాలు చేస్తే లాభం ఏమిటంటే మనకు పర్యావరణం బాగుంటుంది. అగ్నిహోత్రం వల్ల పర్యావరణం బాగుంటుంది, వాతావరణ కాలుష్యం నివారించబడుతుంది, శారీరక మానసిక రోగాలు తగ్గుతాయి. అందుకే యజుర్వేదంలో యజ్ఞోవై భువనస్య నాభి అని చెప్పబడింది. అంటే మనకి బొడ్డు ఎంత ప్రధానమో ఈ విశ్వబ్రహ్మాండానికి అగ్నిహోత్రం అంత ప్రధానం. కాబట్టి మా పూజ్య గురుదేవులు మనందరికీ సద్బుద్ధినిచ్చే గాయత్రి మంత్రాన్ని, అలాగే మంచి కర్మల్ని అందించే యజ్ఞాన్ని ఆయన విరివిగా చేయించడం మొదలుపెట్టారు. అలాగే హరిద్వార్లో యజ్ఞము కేవలం మహిళలే చేస్తారండి. ఆశ్రమంలో వేద మంత్రాలన్నీ మహిళలే చేస్తారు. అలాగే మహిళా స్వావలంబన్ని అలాగా తీసుకొచ్చారు ఆయన. అంతటి గొప్ప సంకల్పం గాయత్రి తీర్థ శాంతికుంజ ఆశ్రమానికి ఉంది. కేవలం ఈ స్వాహ అని యజ్ఞాలు చేయడమే కాదండి, ఇప్పుడు రాబోయే సంవత్సరంలో 2026లో సే నో టు డ్రగ్స్ అని మొత్తం దేశవ్యాప్తంగా ఇండియా వైజ్గా పిల్లలు డ్రగ్స్ వాడకుండా ప్రతి కాలేజీలో కూడా say no to drugs campaigns జరగబోతున్నాయి. అలాగే ట్రీ ప్లాంటేషను, అక్కడైతే హరిద్వార్లో అయితే గంగను శుభ్రం చేయటం, అంటే పర్యావరణానికి కేవలం పూజను యజ్ఞాలే కాకుండా పర్యావరణానికి ఉపయోగపడే అన్నీ కూడా ఈ సంస్థ ద్వారా చేయడం జరుగుతుంది. అంత గొప్ప లక్ష్యాన్ని తీసుకొని వచ్చారు మా గురుదేవులు పండిత శ్రీరామ్ శర్మాచార్య. మీ అందరికీ ధన్యవాదాలు. కరీంనగర్ గాయత్రి పరివారికి, కరీంనగర్ ప్రజలు, భక్త మహాశయులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. జై. నా పేరు విక్రమ్ అండి. మేమంతా ఒక పరివార్, గాయత్రి పరివారు. మేము హరిద్వార్ శాఖ నుంచి చేస్తూ ఉంటాము. మాకు ప్రపంచం మొత్తం మీద 4500 పీఠాలు ఉన్నాయి. 4500 పీఠాలు ఉన్నాయి. ఇక్కడ కరీంనగర్లో కూడా ఇక్కడ ప్రజ్ఞామండలి తయారవుతుంది. అలాగే హైదరాబాద్లో గాయత్రి చేతనా కేంద్రం, గాయత్రి జ్ఞాన కేంద్రం ఇక్కడ వాణి యొక్క స్థాపన చేశారు. అశ్వమేధ యజ్ఞం కూడా చేశారు తను 2020 పరివారు సభ్యులందరి సహకారంతో. వారు కూడా మాట్లాడతారు.
జై గురుదేవ్ అండి. నా పేరు శ్రీవాణి. నేను అఖిల విశ్వ గాయత్రి పరివార్ ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి నేను కన్వీనర్గా పనిచేస్తున్నాను. అయితే ఇక్కడ అఖిల విశ్వ గాయత్రి పరివార్ దాని యొక్క గురుదేవుల యొక్క జ్ఞాన యజ్ఞం ఇక్కడ జరుగుతుంది. దానిలో భాగంగా 108 కుండముల గాయత్రి మహాయజ్ఞం ఈ కరీంనగర్లో తలపెట్టారు. దీనిలో భాగంగా ఏంటి అంటే మాతాజీ యొక్క జన్మ శతాబ్ది, అట్లాగే గురుదేవులు వెలిగించిన అఖండ జ్యోతి యొక్క జన్మ శతాబ్ది కూడా ఇదే సంవత్సరం జరుగుతుంది. కాబట్టి దానిలో భాగంగా ఇక్కడ అన్ని ప్రాంతాల్లో అంటే తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో 24 గాయత్రి మహాయజ్ఞాలు మేము సంకల్పం తీసుకున్నాము. దానిలో భాగంగా కరీంనగర్లో ఇక్కడ మనకు 108 గాయత్రి మహాయజ్ఞం 24వది ఇక్కడ సంకల్పమైంది. అది పూర్ణాహుతి ఇక్కడ జరిగిందండి. దీంట్లో నేను చెప్పవలసింది ఏంటంటే మహిళలు కూడా గాయత్రి మహామంత్రాన్ని జపించవచ్చు. వాళ్ళు స్వతంత్రంగా మంచిగా జపిస్తే వాళ్ళు కూడా చాలా సశక్తులు అవుతారు. వారికి కూడా ఒక మంచి సద్బుద్ధి, ఎందుకంటే నేటి సమాజంలో సద్బుద్ధి లోపించిందండి. సో దానికి కావాల్సింది గాయత్రి మహామంత్రం ద్వారా సద్బుద్ధి లభిస్తుంది. దాని ద్వారా లోక కళ్యాణం జరుగుతుంది. కాబట్టి మేము ప్రతి ఇంటికి అంటే గడప గడపకు గాయత్రి మహామంత్రాన్ని తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో ముందుకొచ్చాము. దానిలో భాగంగానే వీరు ప్రజ్ఞాపుత్రులు విక్రమ్ గారు కానివ్వండి, అందరూ మన టోలీ అంతా కూడా దానిలో భాగంగా 2 ఏళ్ల నుంచి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ ఇక్కడ కరీంనగర్కి వచ్చారు. వీరందరూ ఇక్కడ భక్త జనాలు కానివ్వండి, ఇక్కడ ఆర్యవైశ్య సభ్యులు కానివ్వండి, మీ మీడియా మిత్రులు గారు బాగా సహకరించారు. చాలా సంతోషం అంటే చాలా ధన్యవాదములు. జై గురుదేవ్.
ఈరోజు ఈ మహాయజ్ఞం 108 కుండీల యజ్ఞం మేము ఇక్కడ కమిటీ కరీంనగర్ జిల్లా శాఖ తరపున మేము శాంతికుంజ్ హరిద్వార్ వెళ్ళినప్పుడు అక్కడ మేము ఈ 108 కుండీల శతాబ్ది ఉత్సవాలలో భాగంగా 2026, 1926, రానున్న 2026కు 100 సంవత్సరాలు పూర్తి అవుతున్న శాంతికుంజ్ హరిద్వార్ మాతాజీ అఖండ దీపం గురించి మేము సంకల్పం అక్కడికి అందరిని పిలిస్తే అక్కడికి వెళ్ళినాం. అక్కడ సంకల్పం చేసుకున్నాం. 108 కుండీల మహాయజ్ఞం మన కరీంనగర్ జిల్లాలో టౌన్లో నిర్వహించాలని చెప్పి సంకల్పం చేసుకొని చాలా రోజుల నుంచి గత సంవత్సరం నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఆర్య వైశ్య భవన్, మన వైశ్య భవన్లో, కరీంనగర్ వైశ్య భవన్లో స్థలం నిర్ణయించుకొని ఈ ఫంక్షన్ హాల్లో మేము ఈరోజు 108 కుండీల యజ్ఞం మహావైభవంగా జరిగింది. సక్సెస్ఫుల్ అయినందుకు అందరూ సహకరించినందుకు భక్తులకు మరియు ఇతర జిల్లాల నుంచి వచ్చినటువంటి వారందరికీ మరియు కరీంనగర్లో ఉన్నటువంటి గాయత్రి పరివార్ భక్తులు అశేషంగా వచ్చి ఈ మహాయజ్ఞాన్ని సంపూర్ణం చేసినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞత.
ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ చేశారు?
8 గంటల 30 నిమిషాలకు యజ్ఞం స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు ఒంటి గంట 1 వరకు పూర్తి అయింది. తర్వాత అందరు భోజనాలు చేసి వారు హార్ట్ఫుల్గా.
పూజారులు ఎంతమంది పాల్గొన్నారు?
పూజారులు హరిద్వార్ నుంచి వచ్చారు, ఒక 10 మంది పాల్గొన్నారు.
భక్తులు?
భక్తులు ఒక 1500 మంది భక్తులు.
సరిపోయిందా హాల్ మరి?
హాల్ టైట్, సరిపోలే.
సరిపోలే.
108 కుండీలలో ఒక అంటే
సెకండ్ బ్యాచ్.
అంటే మీరు అనుకున్నంత రీచ్ అయిందా?
సరిపెట్టు కట్టుకున్న ఎక్కువనే రీచ్ అయింది. ఎక్స్పెక్ట్ చేసుకున్న దానికంటే చాలా చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది. అందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు శాంతికుంజ్ హరిద్వార్లో మా గురుదేవ్ ఉన్నారు కదా, ఆ గురుదేవ్కి వాళ్ళ గురు దాదా గురు అక్కడ ముసలోడు ఉన్నారు కదా, ఆ దాదా గురు దీక్ష ఇచ్చినప్పుడు వాళ్ళు పూజ రూమ్లో ఆ దీపంలో వచ్చిండు దాదా గురు. ఆ వచ్చినాక మా గురుదేవ్ ఇల్లు మన పూజ రూమ్లో ఒక దీపం వెలిగింది. ఆ అఖండ దీపము 100 సంవత్సరం నుంచి వెలుగుతూనే ఉన్నది. అయితే 23 జనవరి వసంత పంచమి రోజు 1920 మన 2026లో ఇది 100 సంవత్సరం అవుతుంది ఆ అఖండ దీపంది.
అంటే అందులో ఎలాంటి నూనె పదార్థాలు వేయరా?
నెయ్యి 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 వేస్తూనే ఉంటారు.
నెయ్యి వేస్తారు.
ఆ దీపము ఫస్ట్ మథురాలో ఉన్నది, తపోభూమి మథురాలో ఉన్నది. అక్కడ నుంచి శాంతికుంజ్ హరిద్వార్ తీసుకెళ్ళిండు, అక్కడ కూడా వెలుగుతుంది. అయితే 100 సంవత్సరం అవుతుంది, పెద్ద ప్రోగ్రాం ఉన్నది అక్కడ ఫస్ట్. తర్వాత మా గురుదేవ్కి, మా శ్రీరామ్ శర్మ ఆచార్య గురుదేవ్కి దాదా గురు ఆ రోజు చెప్పిండు ఈ జన్మంలో ఏమేం చేయాలి. అయితే పాత 3 జన్మం కోసం చెప్పిండు, తర్వాత ఈ జన్మంలో ఏమేం చేయాలి అది చెప్పిండు. దాని ప్రకారం మా గురుదేవ్ 24 సంవత్సరంలో 24 లక్ష 24 సార్లు జపం చేసిండు, గాయత్రి మంత్రం పురస్చరణ చేసిండు. చేసినాక ఇంత 3000 పైన బుక్స్ రాసిండు. అయితే ఆ ఆధ్యాత్మిక జన్మం మా గురుదేవ్ది ఆధ్యాత్మిక జన్మంకి 100 సంవత్సరం అవుతుంది. సెకండ్ థర్డ్ అంటే వందనీయ మాతాజీ గురుదేవ్ది భార్య వాళ్ళది పుట్టిన సంవత్సరం అది. అయితే ఈ మూడు త్రివేణి ఉంది. త్రివేణి అంటే అఖండ దీపంది, మా గురుదేవ్ది ఆధ్యాత్మిక జన్మం, మాతాజీది జన్మం, ఈ మూడుది 100 సంవత్సరం అవుతుంది. కాబట్టి హరిద్వార్లో 20 నుంచి జనవరి 20, 21, 22, 23 4 రోజు పెద్ద ప్రోగ్రాం ఉన్నది. అక్కడ అందరికీ రావాల్సిందే. నేను మన గురుదేవ్ తరఫు నుంచి అందరికీ నిమంత్రణ చేస్తున్నా, ఆమంత్రణ చేస్తున్నా. ధన్యవాదాలు. నా పేరు రాజీవ్ కుమార్, నేను రైల్వేలో పనిచేస్తున్నా, జనగాం నుంచి వచ్చిన ఇక్కడ.